హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సందీప్ లక్కినేని. ఈరోజు మీ ముందుకు వచ్చాను ఒక మంచి బిజినెస్ ఐడియాతో. సో ఈ బిజినెస్ చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే విలేజెస్లోనైనా టౌన్లోనైనా ఎవరైనా కానీ మీకు కొద్దిగా స్థలం ఉంటే కనుక మీరు మంచిగా ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఆ బిజినెస్ గురించి తెలుసుకో ముందు ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న రిక్వెస్ట్. Money Mind ఛానల్ని Subscribe చేసుకోకపోతే ఇంతవరకు ఛానల్ని Subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. వీడియో కూడా ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి లైక్ నాకు మంచి బూస్ట్ని ఇస్తుంది. ఇంకా మరిన్ని కొత్త కొత్త బిజినెస్ ఐడియాలను మీ ముందుకు తేవడానికి నాకు మంచి ఉత్సాహాన్ని, సపోర్ట్ను కూడా ఇస్తుంది అనమాట. కాబట్టి Subscribe చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు బిజినెస్ ఐడియాస్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే బిజినెస్ ఐడియా ఏదంటే నాటుకోళ్ళ పెంపకం. ఈ నాటుకోళ్ళ పెంపకం పెంపకం అనేది ఈ రోజుల్లో మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి బిజినెస్. నెలకు లక్షలలో కూడా లాభాలు తెచ్చిపెట్టేటువంటి బెస్ట్ బిజినెస్ ఐడియా నాటుకోళ్ళ పెంపకం. ఇది విలేజెస్లో అయినా టౌన్లో అయినా ఎక్కడైనా కానీ చేసుకోవచ్చు. అయితే ఫామ్ హౌస్ విలేజెస్లో కూడా ఎక్కువ ఈ బిజినెస్ చేసుకోవడానికి మంచి అనుకూలమైనటువంటి బాగా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఈ నాటుకోళ్ళ పెంపకం బిజినెస్ చేయడానికి కనీసం పెట్టుబడి వచ్చేసి ముప్పై నుంచి యాభై వేల వరకు ఉంటుంది. అంటే కనీసం మనం బిజినెస్కి స్టార్ట్ చేస్తాం కాబట్టి వంద నుంచి రెండు వందల కోడి పిల్లలను తీసుకున్నా ఒక్కొక్క కోడి పిల్ల ధర ముప్పై నుంచి యాభై రూపాయలు అయినా, కోడి రకాన్ని బట్టి ముప్పై నుంచి యాభై రూపాయలు అయినా, కనీసం వంద నుంచి రెండు వందల కోళ్ళు అంటే కనుక దగ్గర దగ్గర ఒక కోడి నలభై రూపాయలు వేసుకుని ఎనిమిది వేల వరకు అవుతుంది అనమాట. కాబట్టి ఇట్లా ఆ షెడ్ ఇరవై ఐదు వేలు షెడ్, వాటర్ నీళ్ళు తాగే గిన్నెలు, అవి దానాలు, ఎక్స్ట్రా గింజలు, ధాన్యం ఇలాంటివన్నీ సప్లై అన్నీ చేసుకోవాలి. కాబట్టి మొత్తము సో దగ్గర దగ్గర ఒక ముప్పై నుంచి యాభై వేల వరకు అయితే బాగుంటుంది. ఒక యాభై వేలు పెట్టుబడి పెట్టుకుంటే కనుక ఈ నాటుకోళ్ళ బిజినెస్ను చాలా బాగా సక్సెస్ఫుల్గా చేసుకోవచ్చు అన్నమాట. ఈ నాటుకోళ్ళు ఏవి అంటే మంచి మేలు జాతి రకానికి సంబంధించినటువంటి నాటుకోళ్ళు తీసుకోండి. ఎందుకంటే ఈ నాటుకోళ్ళు సహజసిద్ధంగా ప్రకృతిలో తినేటువంటి ధాన్యాన్ని, పురుగులను, ఆకుల్ని వీటన్నిటిని తిని బతుకుతూ ఉంటాయి. కాబట్టి ఇవి రోగాలకు అంటే చాలా దూరంగా ఉంటాయి. వీటికి రోగాలు తక్కువ, వ్యాధులు తక్కువ. కాబట్టి ఇవి హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఈ నాటుకోళ్ళకు కూడా మార్కెట్లో దగ్గర దగ్గర కేజీ మూడు వందల యాభై నుంచి ఐదు వందల వరకు ఉంటుంది. ఈ నాటుకోళ్ళ ద్వారా ఒక మాంసమే కాకుండా గుడ్లను కూడా సేల్ చేసుకొని మంచి లాభాన్ని పొందవచ్చు. సో ఈ మీరు విలేజెస్లో ఉన్నవాళ్ళు, ఇంకా ఫామ్ హౌస్ నడుపుతున్న వారు నాటుకోళ్ళను బాగా పెంచుకోవడం ద్వారా మంచి లాభాలు ఉంటాయన్నమాట. ఈ నాటుకోళ్ళలో ఎక్కువ గిరిజాకోడి, ఆహ్, వని వనంలో వనిలానా కోడి అదొకటి, ప్లస్ బ్లాక్ చికెన్ అని అంటారనమాట. ఈ బ్లాక్ చికెన్ కూడా చాలా మంచి demand. High profit black chicken మంచి డిమాండ్ ఉన్నటువంటిది. ఈ బ్లాక్ చికెన్ మీద ఒకసారి లుక్ వేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి డిమాండ్ ఉంది ఇది ప్రజెంట్ మార్కెట్లో. సో మంచి మేలు రకం జాతికి చెందినటువంటి మంచి నాటుకోడి పిల్లలను తెచ్చుకొని ఒక వందలు కానీ రెండు వందలు కానీ తెచ్చుకొని మీరు మీకున్నటువంటి ఖాళీ ప్రదేశంలో కోడి పిల్లలను మంచి అంటే ధాన్యాలు అవి వేసుకుంటూ ఉంటే ఆ చుట్టుపక్కల తిరిగేటువంటి చెత్త చెదారమని అంటే గింజలు, చెదలు, పురుగులు అలాంటివి తింటూ కూడా కోళ్ళు బాగా జీవిస్తాయి. ఇవి కనీసం రోజుకు లేదంటే ఒక వంద గ్రాముల వరకు పెరిగేటటువంటి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. మీరు నాటుకోళ్ళ బిజినెస్ తయారు చేసే స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ చిన్నగానే స్టార్ట్ చేయండి. ప్లస్ పౌల్ట్రీ సలహాదారులు మాత్రం తీసుకోండి అనమాట. పౌల్ట్రీ హెల్ప్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే వాటికి వచ్చేటువంటి వ్యాధులు అవి ఎలా ఉన్నాయి, వాటికి విధానం ఎలా చేయాలా అనేటువంటి కొన్ని సలహాలు సూచనలు చేసుకొని ఈ మెయింటెనెన్స్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. సో ఈ కోళ్ళ ఫారం మీరు చేసుకున్న తర్వాత ఆ షెడ్ అనేది సాధ్యమైనంత వరకు అంటే బాగా క్లీన్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే వరి పొట్టు అలాంటివి కొంచెం చల్లితే కనుక క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. సో ఈ షెడ్ నిర్మాణం కూడా ఎండ సూర్యకాంతి వచ్చేలా, వెలుతురు వచ్చేలా, చుట్టూ గాలి పాస్ అయ్యేటట్టు, అంటే మొత్తం మూత వేసినట్టు కాకుండా చుట్టూ ఎయిర్ పాస్ అయ్యేటట్టు నాలుగు వైపులా లేదా మూడు వైపులా ఎయిర్ పాస్ అయ్యేటట్టు బాగా వెలుతురు గాలి బాగా వచ్చేటట్టు చేస్తే కోళ్ళు బాగా పుష్టిగా అంటే బెన్నె వృద్ధి చెందుతాయి అన్నమాట. రోగాలు కూడా రావు. సో ఈ రకంగా మేము నాటుకోళ్ళ పెంపకం అనేది ఈ రోజుల్లో మంచి ట్రెండింగ్ బిజినెస్ కాబట్టి మీకు నచ్చిన పద్ధతిలో మీరు ఉన్నత పెట్టుబడిలోనే కనీసం ఒక వంద కోడి పిల్లల నుంచైనా స్టార్ట్ చేస్తే తెచ్చుకొని వంద కోడి పిల్లల నుంచైనా స్టార్ట్ చేస్తే కనుక మంచి డిమాండ్ ఉంటుంది. ఇది కనీసము రోజుకు వచ్చేసి రెండు వందలు మూడు వందల కిలోలు అట్లా అమ్ముకునే దగ్గర దగ్గర రోజుకు నాలుగైదు వేలు అంటే నెలకు లక్ష ఇరవై వేల వరకు లాభం అనేది ఉంటుంది అన్నమాట. దాన ఖర్చులు అవి ఇవి మొత్తం తీసేయంగా కనీసము నెలకు అరవై నుంచి డెబ్బై వేల వరకు ఈజీగా లాభం ఉంటుంది. తర్వాత ఎగ్స్ ద్వారా కూడా మంచి లాభాలు వస్తాయి. నాటుకోడి గుడ్లకు కూడా మంచి డిమాండ్ ఉంది. నాటుకోడి గుడ్ల ద్వారా కూడా మంచి ఆదాయం వస్తుంది అన్నమాట. కాబట్టి నాటుకోళ్ళ పెంపకం ఈరోజు యూత్ ఎక్కువగా ఇదొక మంచి బిజినెస్ స్ట్రాటజీ తీసుకొని చాలా అంటే చాలామంది ఒక కొత్త బ్రాండ్ కూడా క్రియేట్ చేసి మంచిగా ఇప్పుడు సక్సెస్‌ఫుల్‌గా బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళని ఇంట్రెస్ట్ తీసుకొని నాటుకోళ్ళ బిజినెస్ చేయడం ద్వారా మేము మంచి లాభాలను పొందుతారు. ఆర్థికంగా అభివృద్ధి కూడా చెందుతారనమాట. సో, ఈ నాటుకోళ్ళ పెంపకానికి కావాల్సినటువంటి అంటే ఎంఎస్ఎంఈ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి. ఖచ్చితంగా తీసుకోవాలంటే కోళ్ళ ఫారం ఇంకా ఎక్స్ట్రా అంటే చిన్న తరహా పద్ధతిలో అయితే, స్మాల్ స్కేల్ అయితే కనుక జిఎస్టీ రిజిస్ట్రేషన్ అవసరం లేదు. ఒకవేళ ఇది ఒక ఫ్యాక్టరీ రూపంలో ద్వారా మీరు ఏర్పాటు చేసుకోవాలనుకుంటే జిఎస్టీ రిజిస్ట్రేషన్ కంపల్సరీగా ఉండాలి అన్నమాట. కాబట్టి ఈ లైసెన్స్లు కూడా తీసుకోండి. ప్లస్ నాటుకోళ్ళ బిజినెస్ చేసుకునే వాళ్ళు ముందు మీ యొక్క ప్రాంతాల్లో ప్లేస్ కొంచెం బాగా విస్తారంగా ఉండేటట్టుగా చూసుకోండి. కనీసం వెయ్యి నుంచి పద్దెనిమిది వందల స్క్వేర్ ఫీట్స్ ఉంటే కనుక కోళ్ళు బాగా తిరిగి ఫ్రీగా ఉండటానికి బాగా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఈ నాటుకోళ్ళ పెంపకం బిజినెస్ను ఒక ఛాలెంజింగ్గా, ట్రెండింగ్గా తీసుకొని మీరు చేయగలిగితే, స్టార్ట్ చేయగలిగితే మీకు ఈ నాటుకోళ్ళ బిజినెస్ వ్యాపారం ద్వారా నెలకు కనీసం ఈజీగా సునాయాసంగా అవలేలగా అరవై నుంచి డెబ్బై వేల వరకు ఈజీగా వస్తుంది. అన్ని ఖర్చులు పోను అరవై నుంచి డెబ్బై వేల వరకు ఈజీగా వస్తుంది. సో కాబట్టి మీరు నాటుకోళ్ళ బిజినెస్ పెంపకాన్ని స్టార్ట్ చేయండి. అది ఒక మీ యొక్క ఆదాయ వనరుగా మార్చుకోండి. లైఫ్లో సక్సెస్ అవ్వండి. నేను మీ సందీప్ లక్కినేని. అంతవరకు మన ఛానల్ను, Money Mind ఛానల్ను Subscribe చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క బిజినెస్ ఐడియాస్ ప్లస్ మీరు ఎటువంటి బిజినెస్ చేయాలనుకుంటున్నారో ఆ బిజినెస్ గురించి మన కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే ఆ బిజినెస్ గురించి పూర్తి వివరాలు నేను మీకు వివరిస్తాను. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్.